ప్రాణ విద్య పార్ట్ ముప్పై ఐదు. ఫలాలేన్ని మంత్రించుట. పద్నాలుగు గంటల వరకు ప్రయోగించవలసి ఉంటే నూరు ఫలాలేని గుడ్డను, వారం రోజుల వరకు మంత్ర ప్రభావం కొనసాగించవలసి ఉంటే ఉన్ని ఫలాలేని గుడ్డను వాడాల్సి ఉంటుంది. అన్ని రోగాలకు మూలము పొట్టలోనే ఉంటుంది. అందువలన మొత్తం శరీరాన్ని కప్పవలసిన పని లేదు. కేవలము పొట్ట, ఛాతీలను ప్రభావితం చేస్తే సరిపోతుంది. సరిపడినంత గుడ్డ ముక్కను తీసుకొని అరగంట సేపు ముంచి ఎండలో ఉంచాలి. ఒకవేళ ఆ సమయంలో ఎండ లేకపోతే అప్పటి వరకు ఆ గుడ్డని ఆశ్రయించి ఉన్న ఆలోచనల ప్రభావము తొలగిపోయేటట్లుగా నిప్పు సెగ మీద ఉంచాలి. నీవు ప్రాణ చికిత్స చేస్తూ ఉంటే అలాంటి శుభ్రమైన ఫలాలేని గుడ్డను తయారుగా ఉంచుకోవాలి. అప్పుడు అనవసర కాలయాపన ఉండదు. ఈ విధంగా శుభ్రం చేసిన గుడ్డను శుభ్రమైన కుడి అరిచేతి మీద ఉంచాలి. చేతిని వంకర లేకుండా నిటారుగా చాపి వేళ్లను దగ్గర కలిపి ఉంచాలి. చేతి మీద వేసుకున్న ఆ గుడ్డ ముక్కకి నోటిని ఆరు అంగుళాల దూరంలో ఉంచి రోగికి చికిత్స చేయవలసిన దాని ప్రకారము శ్వాసను ఆ గుడ్డ మీద వదలటం ప్రారంభించు. వయసులో ఉన్న మనిషి కొరకు నూలు గుడ్డు ముక్క అయితే పది నిమిషాలు, ఉన్ని గుడ్డు ముక్క అయితే అరగంట వరకు ప్రభావితం చేయవలసి ఉంటుంది. అదే స్త్రీల విషయంలో పైన చెప్పిన సమయంలో ముప్పావు వంతు, పిల్లల విషయంలో అయితే సగం వంతు సరిపోతుంది. ఈ విధంగా ప్రభావితం చేయబడిన గుడ్డ ముక్కను కాగితంలో చుట్టాలి. ప్రయోగం చేస్తున్నప్పుడు వేరే మనిషి ఎవరూ దానిని తాకరాదు. రోగి గుడ్డ ముక్కను తనంతట తానే పీడిత అంగం మీద కప్పుకోవాలి. అలాంటి స్థితిలో రోగి లేనప్పుడు వేరే వ్యక్తి ఈ గుడ్డ ముక్కను తాకకుండా కర్ర సహాయంతో రోగి యొక్క వ్యాధిగ్రస్త అంగం మీద కప్పాలి. తీసేటప్పుడు కూడా అలాగే తీసి కాగితంలో చుట్టి ఉంచాలి. దానికి ఎండ తగలరాదు. కాగితంలో శక్తిని నింపుట.
ఒక తెల్లటి బ్లాటింగ్ కాగితమును, అద్దుడు కాగితం అంటారు, పోస్ట్ కార్డు అంతా ముక్కను తీసుకొని దాని రెండు పక్కల శుభ్రమైన నీరు, వీలైతే గంగాజలమును కొద్దిగా చిలకరించాలి. రెండు చేతులను బాగా రాపిడి చేసి వేడి చేసి చేతుల మధ్య ఆ కాగితం ముక్కను ఉంచాలి. ఏకాగ్ర చిత్తముతో సంకల్ప బలం చేత రోగ నివారణ గురించిన ఆలోచనతో ఆ కాగితపు ముక్కను ఐదు నిమిషముల సేపు ప్రేరేపించాలి. కొంతమంది ప్రాణ చికిత్సకులు మంత్రించిన మందులను కూడా రోగాలను తగ్గించడానికి ఉపయోగిస్తారు. మన అభిప్రాయం ప్రకారము ఇది ప్రాణ చికిత్స కాకపోయినప్పటికీ ఈ పద్ధతిని చాలామంది ఉపయోగిస్తున్నారు. దీనిని చాలా ప్రయోజనకారిగా చెప్తున్నారు. వారు ఏదో ఒక మొక్క చూర్ణము, గోలి లేక మాత్రను తయారు చేస్తారు. వారి అభిప్రాయ ప్రకారము రెండు మూడు వస్తువులను కలిపి తయారు చేసిన కషాయం కానీ, విషం చేత తయారు చేయబడిన వస్తువులను కానీ ఉపయోగించటం నిషిద్ధం. మిరియాలు, సొంటి, తులసి ఆకులు, బ్రహ్మి మొదలైన వనస్పతుల ఔషధాలలో ఏదో ఒకదాన్ని తీసుకొని చూర్ణము లేక గోళీని చేసి నిఘంటువులలో వర్ణించబడ్డ గుణాలను అనుసరించి దానిని శ్వాసోచ్ఛ్వాసక్రియ ద్వారా మంత్రించి సీసాలలో చక్కెర కలిపి తయారు చేసిన మందు గోళీలను మంత్రించి అనుపాన తేడాలతో అన్ని రోగాలకి ఉపయోగించడానికి తయారుగా ఉంచుకోవాలి. మిగతా ఉపచారాలు: రోగాలు వేరే వేరే ద్వారా సంక్రమించినవని తలంచినప్పుడు మంత్రించిన యజ్ఞభస్మాన్ని కానీ రోగుల తల, ఛాతి, గుండెల మీద పూయాలి. ఎవరైనా మంత్రగాళ్ళ వల్ల దిష్టి కొట్టడం వలన లేక భూతప్రేతాలు ఆశించడం వలన కలిగే రోగాల విషయంలో యజ్ఞభస్వాన్ని ఉపయోగించవచ్చు. తాయెత్తుల మీద చాలామందికి నమ్మకం ఉంది. కుంకుమ పువ్వు, ఖర్జూరము, చందనము కలిపి నూరి దానిమ్మ పళ్ళతో శుభ్రమైన కాగితం మీద గాయత్రీ మంత్రాన్ని వ్రాసి తాయెత్తులో ఉంచి కట్టాలి. ఫలాలేని గుడ్డ మొక్క లేక ఒత్తుడు కాగితమును మంత్రించిన విధంగానే చేతితో ఒడిగిన దారానికి మధ్యలో పక్కపక్కనే ఐదు ముడులు వేయాలి.
రక్షాసూత్రము ఆశీర్వచనం వలె రోగుల మానసిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. చేతితో మార్జనం చేసేవారు నెమలి ఈకలతో చేయబడ్డ విసనకర్ర లేక వేప చెట్టు గాలి చేత మార్జనం చేసేవాళ్ళు ఈ వస్తువులను గాలిలో ఊపితే విషమును నశింపచేయగల వాతావరణము సృష్టించబడుతుందని చెబుతారు. చికిత్సకులు ఈ మాటలను స్వయంగా నిర్ధారించుకొని ఎంతవరకు ఇవి లాభదాయకరమో చూసుకోవాలి. సశేషం.